Welcome to V B G news. ఈరోజు ఫిల్మీ అప్డేట్స్ అంటే ఇప్పుడు చూద్దాం.
ఓ పెద్ద హీరో నటించిన మంచి సినిమాను థియేటర్స్ లో ఎంతమంది చూస్తే సినిమాకు అన్ని కలెక్షన్స్ వస్తాయి. ఇండియన్ సినిమా హిస్టరీలో ఒకప్పుడు థియేటర్స్ కి క్యూ కట్టే జనాలు రాను రాను ఇంట్లోనే సినిమాలు చూడడానికి ఇష్టపడుతుండడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కొన్ని సినిమాలు తిరిగి ప్రేక్షకులను థియేటర్స్ వైపు అడుగు వేసేలా చేస్తున్నాయి. ఇండియన్ హిస్టరీలో థియేటర్స్ లో ఎక్కువ మంది చూసిన టాప్ నైన్ సినిమాలను ఒకసారి గమనిస్తే బాహుబలి టూ ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల మంది చూశారు. గదర్ ఏక్ ప్రేమ్ కథ ఐదు పాయింట్ ఆరు కోట్ల మంది చూశారు. షోలే నాలుగు పాయింట్ ఆరు కోట్ల మంది చూశారు. హమ్ ఆప్కో హై కోన్ నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది చూశారు. బజరంగి భాయిజాన్ మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్ల మంది చూశారు. పీకే మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల మంది చూశారు. సుల్తాన్ మూడు పాయింట్ రెండు ఏడు కోట్ల మంది చూశారు. రోబో టూ పాయింట్ ఓ మూడు పాయింట్ రెండు ఒక కోట్ల మంది చూశారు. త్రీ ఈడియట్స్ మూడు పాయింట్ పద్దెనిమిది కోట్ల మంది చూశారు. బాహుబలి మూడు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల మంది చూశారు. కేజీఎఫ్ రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది చూశారు. కాగా ఈ సినిమాల్లో సన్నీ డియోల్ గదర్ ఏక్ ప్రేమ్ కథ సృష్టించిన రికార్డును ఇప్పట్లో ఏ సినిమా బ్రేక్ చేసే ఛాన్స్ లేదని అంతా అనుకున్నా బాహుబలి టూ ఎంటర్ అయి సంచలన రికార్డులతో దుమ్ములేపే వ్యూయర్షిప్ తో బీభత్సం సృష్టించి టాప్ ప్లేస్ లో నిలిచింది.
For more filmy updates keep watching V B G News.